ఈరోజు చిన్నహరివాణంకి వచ్చాము. నిన్ననే ఒక ఇబ్బంది పరిస్థితి ఇక్కడ, దుర్ఘటన లాంటిది. ఏ మనుషులకి ఎవరికి ఏమీ కాలేదు దేవుడి దయ వల్ల. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంకు ఎప్పుడో 13 సంవత్సరాల కింద కట్టింది. నాకు అది కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. 13 సంవత్సరాల ముందే కట్టినటువంటి ట్యాంకు కుప్పకూలిపోయింది నిన్న వర్షానికి, అలాగే కిందకి పడిపోయింది. మన అదృష్టం ఏంటంటే ఊర్లో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఆ సమయంలో అక్కడ మనుషులు లేరు, వర్షం పడుతూ ఉండొచ్చు. అంత 5 నిమిషాల ముందే ట్యాంకును పోయి పైకి ఒకసారి మనిషి చూసి వచ్చాడు, కుప్ప కూలిపోయింది. అందువల్ల ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఈరోజు పొద్దున్నే నేను ఇక్కడికి వచ్చినాను. ఆ ట్యాంకు వాడిని పరిశీలించాను, పూర్తిగా కొలాప్స్ అయింది. వెంటనే చర్యలు మొదలుపెట్టాం. ఆ ట్యాంకును జేసీబీలతో కొట్టి చిన్న చిన్న ముక్కలుగా తీసి బయటికి పడేస్తాం. అలాగే వెంటనే ఊరికి నీళ్లు కావాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి మంచినీటి లైన్స్ అన్నిటిని డైరెక్ట్ లైన్గా ఇచ్చి పంపులతో ఊర్లో గ్రామస్తులకి నీళ్ల సమస్య లేకుండా వెంటనే సరిచేస్తాం. ఈ రోజు రేపట్లోనే సరిచేస్తాం. తర్వాత ఇక్కడ నేరుగా పంపు చేయాలంటే కొంచెం వాటర్ సమస్య ఉందని మా నాయకులంతా చెప్తా ఉన్నారు. దాన్ని కూడా వెంటనే కరెంటు ఏర్పాట్లు ఉండేలాగా చేసి గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా చేస్తాం. రెండవది, కొత్త ట్యాంకు కట్టాల్సి ఉంది. ఇప్పుడు రెండు విచిత్రమైన విషయాలు ఆలోచన చేయండి. ఎక్కడన్నా మనం ఇల్లు కడతామనుకోండి, ఒక ట్యాంకు కడతామనుకోండి, ఒక స్కూల్ కడతామనుకోండి, 13 ఏళ్ళు కుప్పకూలిపోద్దండి. ఎంత నాణ్యత లేకుండా కట్టి ఉంటారు ఆ సందర్భంలో. నేను అందుకనే ప్రతి ఒక్క క్షణం చెప్తాను, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కాంట్రాక్టర్లు బాధ్యతగా తీసుకొని దాంట్లో కక్కుర్తి పడకుండా నాణ్యతలో లోపాలు లేకుండా చేస్తే 10 కాలాల పాటు ఉంటాయి. ఇలా కట్టిన ట్యాంకులన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులతో చేసిన కాంట్రాక్టులన్నీ కూడా 10-13 ఏళ్లకే కుప్పకూలిపోతే ఇక ప్రజాధనం ఎంత దుర్వినియోగం అవుద్దో ఆలోచన చేయాలి. దీన్ని కూడా నేను తీస్తాను. ఎందుకు ఈ 13 ఏళ్ళు ఇట్లా కుప్పకూలేదు, దీనికి కారణాలు ఎవరు, దీన్ని కట్టిన కాంట్రాక్టర్, దీన్ని కూడా నేను బయటికి లాగుతాను. అది కూడా తప్పు అసలు. అది నా హయాంలో అట్లా జరగడానికి వీల్లేదే. మీరు 2-3 రోజులుగా చూసి ఉంటారు, రకరకాల కాంట్రాక్టుల మీద ఊర్లో నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రకరకాల కాంట్రాక్టుల పేరుతో జరుగుతున్నటువంటి మోసాలు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చేసిన పనినే మళ్ళీ చేసినట్టుగా చూపెట్టి చాలామంది కాంట్రాక్టర్లు, ఈ 60-40 ఉన్నటువంటి రెండు కుటుంబాలకు సంబంధించిన కాంట్రాక్టర్లు వీళ్ళు ఇదే చేస్తారు. రోడ్డు వేసి ఉంటారు, మళ్ళీ దాని మీద రోడ్డు వేసామని చూపించి బిల్లు తీసుకుంటారు. పని చేసినే ఉంటుంది, మళ్ళీ పని చేసామని చెప్పి బిల్లు తీసుకుంటారు. నేను దీని మీద నేను గొడవ, నా గొడవంతా ఇదే ఈ ఊర్లో.
ఈ 60-40కి సంబంధించిన రెండు కుటుంబాల కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసే పనులన్నీ ఇట్లాగే ఉంటా ఉన్నాయి. ఈ దుర్మార్గాలు. అందువల్ల నేను నా పోరాటం అంతా. లేకపోతే 13 ఏళ్ళలో పడిపోయే ట్యాంక్ అండి, ఆలోచన చేయండి సార్. ఎక్కడైనా ట్యాంక్ కడదాం, నేను మళ్ళీ ఈసారి ట్యాంక్ కట్టిస్తాం చూడండి. కనీసం 50-100 ఏళ్ళు ఉండాలి ఒక ట్యాంక్. ఏదైనా ఓ ఇల్లు కడితే కనీసం 100 ఏళ్ళు ఉంటుందా ఉండదా చెప్పండి? ఉంటుందా ఉండదా? ఓ ట్యాంక్ కడితే ఇంకా గట్టిగా కడితే, ఊరికి ఉపయోగపడే ట్యాంక్ కడితే బ్రహ్మాండంగా 100 ఏళ్ళు నడవాలి. అది ఉండంగానే ఇంకోటి కట్టుకునే పరిస్థితి ఉండాలా. అలా ఒకటి మాత్రం ఈ గ్రామస్తులకందరికీ నేను గట్టిగా చెప్తా ఉన్నాను, శాశ్వతంగా మంచి ట్యాంక్ని ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఈ సమస్య 13 ఏళ్ళు కాదు, ఇంకొక 50 ఏళ్ళు కూడా ట్యాంకు సమస్య లేని విధంగా మంచి ట్యాంక్ నిర్మిస్తాం. ఇక్కడ వాళ్ళకి సమస్య లేకుండా చేస్తాము. రాబోయే రోజుల్లో మంచి ప్లేస్ చూసి దానికి తగ్గ ఎస్టిమేట్లు వెంటనే ఇచ్చి అది యుద్ధ ప్రాతిపదికన చేయిస్తాము. ఇది ఎప్పుడో చేస్తాము, 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి అనట్లే. యుద్ధ ప్రాతిపదికన నేనే వెంటనే ఇంజనీర్లతో మాట్లాడి, వెంటనే ఈఈతో మాట్లాడి, ఎంపీడీఓ గారు ఉన్నారు, వీళ్ళందరినీ ముందు పెట్టి వెంటనే పనులు మొదలుపెట్టి, వీలైనంత తొందరగా పనులు మొదలుపెట్టి ఆ ట్యాంకును కట్టించి వీళ్లకు అబ్బా చాలా బాగా చేశారండి ఇక్కడ మా ఊరికి అనే విధంగా. ఎందుకంటే నేను 2-3 రోజులు కదా, నేను ఇక్కడికి వచ్చి కరెక్ట్గా 2 రోజులు కూడా కాలే, 2 రోజుల ముందే ఈ ఊర్లో పర్యటన చేశాను. ఆ రోజు కూడా నేను నాకు రాగానే ఊరికి వస్తాను ట్యాంక్ చూపించారు. ట్యాంక్ చూపించి ఊర్లో కూడా చాలా మందితో అన్నా, ఆ ట్యాంక్ ఎప్పుడు పడిపోద్దో ఏమో అయ్యా, భయంకరంగా ఉంది అని ఊర్లో చాలా మంది నాయకులతో అన్నా నేను ఆ రోజు.
ఇంకా అదృష్టం సార్, ప్రాణనష్టం జరగలేదు ఇంకా.
అదృష్టం కదా, ఎవరికి ప్రాణాలకి ఏం కాలేదు. అంటే ఏదైనా సరే సంతోషమైన రోజు, జనాలకి ఏం కాలేదు. బట్ వెంటనే స్పందిస్తున్నారు అధికారులందరూ ఇక్కడ ఉన్నారు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఇంజనీర్ గారు ఉన్నారు, మిగతా తెలుగుదేశం పార్టీ జనసేన సంబంధించిన నాయకులంతా ఉన్నారు మాతో పాటుగా. వీళ్ళందరూ బాధ్యతలు తీసుకుంటాం, 100కు 100% ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తాం. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, ప్రజాధనాన్ని కొట్టేసిన విధానాన్ని మా కూటమి నాయకులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తా ఉన్నారు. సమాధానం చెప్పాలా? వీటన్నిటి వెనక్కి తీస్తాం, మొహమాటం ఏం లేదు. ఇదే చెప్తున్నా, ఊరంతా ఇట్లాగే ఉంది. ఏ ఊరికన్నా పోండి, ఎక్కడికన్నా పోండి, ఏ కాంట్రాక్టర్ అన్నా చూడండి, ఈ అందరూ కూడా ఇట్లాగే డబ్బులు తీయడం, కొట్టేయడం, డబ్బులు కూడా. ఇప్పుడు గ్రామస్తులకు సంబంధించినవి కూడా ఇన్ని రోజుల తర్వాత ఆయన గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఇన్ని రోజులు అణిచిపెట్టారు ఈ మనిషిని, కేసులు పెట్టారు, 2 ఎఫ్ఐఆర్లు పెట్టారు. వీటికి తప్పనిసరిగా మూల్యం చెల్లించాల్సింది కదా. ఈ రకంగా లెక్కలతో పాటుగా ఎంత డబ్బులు ఇవి నేరుగా సర్పంచ్కి వచ్చే నిధులు ఇవి. నరేంద్ర మోదీ గారు రాష్ట్రానికి డబ్బులు ఇస్తే ఇక్కడ చేరుతాయో లేదో, ఆఫీసుల దగ్గరికి ఇస్తే ఇక్కడ చేరుతాయా అనే సమస్య లేకుండా నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి నేరుగా సర్పంచ్ అకౌంట్లకే వేసేటువంటి డబ్బులు.
వాటిల్లో కూడా ఇంత అవినీతి జరిగిందనే లెక్కలతో సహా చెప్తా ఉన్నారు గ్రామస్తులంతా కూడా. ఇంతకంటే దారుణాలు ఇంకెన్ని జరిగి ఉంటాయో గత ప్రభుత్వ కాలంలో ఆలోచన చేయండి. అందుకే నేను ఎప్పుడు తిడతాను జగన్మోహన్ రెడ్డి గారిని, నేను ఎప్పుడు తిడతాను వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వాన్ని, నేను ఎప్పుడు తిడతాను మాజీ ఎమ్మెల్యే 60-40లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డిని. వీళ్ళు చేసిన అక్రమాలే కదా, వీళ్ళు ప్రోత్సహించినటువంటి మనుషులే కదా, వీళ్ళు చేసిన కాంట్రాక్ట్లే కదా. దీనికి సమాధానం చెప్పాలి. వీటన్నిటి మీద సమగ్రంగా విచారణ చేయిస్తా, ప్రజల డబ్బులు ఎవరైతే తినేశారో అవన్నీ కక్కిస్తా. నేను సంతకం పెట్టి రాస్తా ఉన్నా, మా నాయకులు ఇచ్చింది పూర్తిగా స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ చేయండి నాకు అని రాస్తా ఉన్నా. దీని మీద సమగ్రమైన విచారణ చేసి దోషులైన వాళ్ళని ప్రజల ముందు నిలబెడతాం, చట్టపరంగా శిక్షిస్తాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందంటే మీరు ఈరోజు అధికారంలో ఉన్నారు, అర్థమైందా? మీ ఎమ్మెల్యేగా నేను ఇక్కడ ఉన్నాను, అన్నింటి మీద మీకు న్యాయం చేసే బాధ్యత నాదే. మీకే కాదు, ఆదోనిలో మండలంలో కానీ ఆదోని నియోజకవర్గంలో అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అధికారంలోకి వచ్చారు, మీకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మీ వెనకాల నిలబడతాడు. ఇప్పుడు ఏ పేపర్ ఇచ్చినా సరే, ఎటువంటి అక్రమాలైనా సరే తప్పనిసరిగా విచారణ చేసి శిక్షిస్తాడు, మీకు న్యాయం చేస్తాడు. మీరు ఎవరితో ఆర్గ్యూ చేయనక్కర్లా, ఎవరితో పోట్లాడనక్కర్లా, నాకు పేపర్ ఇస్తే చాలు మీకు న్యాయం జరుగుతుంది. నేను ఈరోజు వెల్ఫేర్ సెక్రటరీ ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా ఈ పెన్షన్ల మీద విచారణ చేయమని చెప్తాను. తమ్ముడు, దీన్ని విచారణ చేసి నువ్వు నాకు వచ్చి రిపోర్ట్ చేయాలా, మళ్ళీ గ్రామ పెద్దల ముందు పెడతాను. ఎవరెవరైతే ఈ ఊర్లో పింఛన్లు అన్యాయంగా తీశారో పార్టీల పేరు మీద, నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి నీకు పింఛన్ తీసేస్తా ఉన్నా, నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి నీకు ఇల్లు లేకుండా చేస్తాను, నీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాబట్టి నీ మీద కేసులు పెడతానని చెప్పారు. వీళ్ళందరికీ కూడా పరిష్కారం చూపించే బాధ్యత నాది. ఇన్వెస్టిగేషన్ రాస్తా ఉన్నాను. 3 రోజుల లోపల నాకు ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా రిపోర్ట్ ఇవ్వాలి, నువ్వే వ్యక్తిగతంగా ఇవ్వాలి. ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో వాటిని న్యాయం చేసి నాకు చూపెట్టాలి, సరేనా? రైట్.